Star material అంతా ఉన్నా అదృష్టం కలిసిరాని హీరో akkineni akhil. విపరీతమైన క్రేజ్ ఉన్నా ఇప్పటి వరకు akhilకి సరైన హిట్ మాత్రం రాలేదు. ఎన్ని విధాలుగా ట్రై చేసినా, ఎంత కొత్త కథతో సినిమా తీస్తున్నా రిజల్ట్ మాత్రం ఒకేలా ఉంది. ఎన్నో ఆశలతో ఎంతో కష్టపడి దాదాపు 3 ఏళ్ల పాటు ఏజెంట్ సినిమా కోసం పనిచేశాడు akhil. కానీ సినిమా అతిపెద్ద డిజాస్టర్ అయింది. ఈ దెబ్బకి akhil కాస్త గ్యాప్ తీసుకుని చిల్ అవుతున్నాడు. అయితే ఏజెంట్ సమయంలోనే akhil ఓ సినిమా ప్రకటించాడు. ఈ సినిమా గురించి తాజాగా ఓ అప్డేట్ తెలిసింది. అనిల్ కుమార్ అనే కొత్త దర్శకుడితో ఓ యాక్షన్ ఎంటర్టైన్ చేసేందుకు akhil ఊకొట్టాడు. ఈ ప్రాజెక్ట్ను గతేడాది ప్రారంభించాలని భావించినా వివిధ కారణాల వల్ల ఆలస్యమైంది. అయితే akhil, Anil Kumar కలిసి ఈ కథ ఫైనల్ డ్రాఫ్ట్ కోసం కష్టపడుతున్నారట. ఈ మూవీ డైలాగ్ వర్క్ ప్రస్తుతం నడుస్తుందట. ఈ మార్చిలో సినిమాను అధికారికంగా లాంచ్ చేసి రెగ్యులర్ షూటింగ్ కి వెళ్లాలని akhil అనుకుంటున్నాడు. అయితే ఈ చిత్రాన్ని 80 కోట్ల భారీ బడ్జెట్ తో ప్లాన్ చేస్తున్నారని సమాచారం. యూవీ క్రియేషన్స్ ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును నిర్మించనుంది. akhil ఈ సినిమాతో ఖచ్చితంగా హిట్ కొట్టాలని అంతా ఆశిస్తున్నారు. దీంతో స్క్రిప్ట్ వర్క్ అంతా పక్కా అయిన తరువాతే ఫీల్డ్లోకి దిగాలని akhil అనుకుంటున్నాడట. ప్రస్తుతం ప్రధాన నటీనటులు, సాంకేతిక నిపుణులు ఫైనలైజ్ చేస్తున్నారట. మార్చి నుంచి ఈ చిత్రం గురించి రెగ్యులర్ అప్డేట్స్ వచ్చే అవకాశం ఉంది. డైరెక్టర్ సురేందర్ రెడ్డి తెరకెక్కించిన ఏజెంట్ సినిమా ఆడియన్స్ ను తీవ్రంగా నిరాశపరిచింది. ముఖ్యంగా సినిమా డిజాస్టర్ కావటానికి సురేందర్ రెడ్డి కారణమంటూ akkineni fans దారుణంగా ట్రోల్ చేశారు. ఇప్పటి వరకు కెరియర్లో సురేందర్ రెడ్డి తీసిన చాలా సినిమాలకి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా కిక్, రేసుగుర్రం, ధృవ వంటి సినిమాలు కమర్షియల్గా కాసులు కురిపించాయి. ఇక మెగాస్టార్ చిరంజీవితో తీసిన సైరా నరసింహారెడ్డి కూడా ఎవరేజ్ అనిపించింది. కానీ akhilతో కష్టపడి తీసిన ఏజెంట్ మాత్రం సురేందర్ రెడ్డికి గట్టిగానే దెబ్బేసింది. ఎన్నో అంచనాలతో akhilకి బ్లాక్ బస్టర్ హిట్ ఇస్తాననే ధీమాతో సురేందర్ రెడ్డి ఈ సినిమా తీశారు. ఇక ఫైట్స్, akhil మేకోవర్కి అయితే బీభత్సమైన రెస్పాన్స్ వచ్చింది. కానీ తీరా సినిమా రిలీజ్ అయిన తర్వాత తొలి రోజే నెగిటివ్ టాక్తో తుస్సుమనిపించింది. అసలు సినిమాలో కథే లేదంటూ నరేందర్ రెడ్డిని ఆడియన్స్ ఏకిపారేస్తున్నారు.